కర్ణాటకకు చెందిన మహర్షి కనకదాసు పదిహేను వందల తొమ్మిది పదహారు వందల తొమ్మిది భక్తి, సమానత్వం, సామాజిక చైతన్యానికి ప్రతీకగా నిలిచిన మహానుభావుడని, గొప్ప కృష్ణ భక్తుడని జిల్లా జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ తెలిపారు. కనకదాసు కీర్తనల ద్వారా భక్తి సాహిత్యాన్ని ప్రజలకు సులభంగా చేరవేశారని అన్నారు. శనివారం ఉదయం కలెక్టరేట్లో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కనకదాస జయంతిని జిల్లా స్థాయిలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి, అనంతరం మహర్షి కనకదాసు చిత్రపటానికి పుష్పమాలలు అర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ మాట్లాడుతూ, సామాజిక భేదాలను అధిగమించి భగవంతుని భక్తితో చేరుకునే మార్గాన్ని కనకదాసు చూపించారని, ఆయన జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని అన్నారు.
ఆ, తూర్పు ముఖంగా ఉండేదాన్ని పడమర ముఖంతో ఆయన భక్తి వల్ల చేయించారు. అలాగా ఆయన ఒక భక్తి ఆ, భక్తి మూమెంట్ స్టార్ట్ చేశారు కర్ణాటకలో. సో ఆయన వల్ల మనం ఎంతో నేర్చుకోవాలి. ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ఆ, ముఖ్య అతిథి అయిన జాయింట్ కలెక్టర్ వారిని చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత ఆ, చిత్రపటానికి పూలమాల కూడా వేయవలసిందిగా కోరుతున్నాము.